కొలెస్ట్రాల్ తో ఇబ్బంది పడుతున్నారా? డయాబెటిస్ రివర్స్ చేసుకోవాలా? డైట్ తో పరిష్కారం.
వరుసగా రోడ్డు ప్రమాదాలు. ఈరోజు మళ్ళీ రోడ్డు ప్రమాదం జరిగింది. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట దగ్గరలో, అంటే అది ఆల్మోస్ట్ ఇక శ్రీశైలం రహదారి అనుకోండి, ఆ ప్లేస్లో జరిగినటువంటి అత్యంత ఘోరమైనటువంటి యాక్సిడెంట్ ఇది. మీరు చూడండి, ఈ లారీ అట్లాగే స్విఫ్ట్ డిజైర్ కార్, అసలు ఆ కార్ షేప్ మొత్తంగా కూడా మారిపోయింది. అంటే ఎంత వేగంగా ఈ యాక్సిడెంట్ జరిగింది, ఆర్ ఎంత వేగంతోని ఏమంటారు డాష్ కొడితే అసలు పూర్తిగా కారు నుజ్జు నుజ్జు అయిపోయి పైన టాప్ అంతా వెళ్ళిపోయి ముందు భాగం అంతా కూడా మనకు పూర్తిగా కనిపిస్తున్నటువంటి సిట్యువేషన్. ఆ కారులో ఉన్నోళ్ళ పరిస్థితి ఏంది అని అంటే, ఈ అదృష్టం బాగుందనుకోవాలనా లేకపోతే ఏమవుతుందా తెలియదు, కానీ వాళ్ళైతే ఇప్పుడు హుటాహుటిన వాళ్ళని అంబులెన్స్లో హైదరాబాద్కి తరలించిండ్రు. ఇద్దరు లేడీసే ఉన్నారట. సో ఇది అద్దెకి తీసుకున్నటువంటి కారులో వాళ్ళు అచ్చంపేట నుంచి హైదరాబాద్ వస్తున్నారు. ఇది శ్రీశైలం హైవే. ఎందుకు ఈ యాక్సిడెంట్ జరిగింది అన్నప్పుడు, ఈ టిప్పర్ లారీ ఏంటి అని అంటే హైవే పక్కనున్నటువంటి ఒక సబ్వే ఉంటుంది కదా, అంటే ఇంకో రోడ్ ఏదైతే ఉంటుందో ఆ రోడ్డు నుంచి మెయిన్ రోడ్డుకి ఈ కారు వస్తున్నది అని గమనించకుండానే లారీ డ్రైవర్ మెయిన్ రోడ్ మీదకి ఎక్కిండు. అత్యంత వేగంగా వస్తున్నటువంటి కారు, అది ఎయిటీ కిలోమీటర్స్ పర్ అవర్ ప్రయాణం చేస్తోంది ఆ కారు. ఒక్కసారిగా ఆ లారీ డ్రైవర్ గమనించలేదు. పోనీ సడన్ బ్రేక్ కొడదామన్నా కూడా కారు ఎట్లా స్కిడ్ అవుతుందో కూడా తెలుసు కాబట్టి కారులో ఉన్నటువంటి డ్రైవర్ ఏమీ చెయ్యలేక అదే వేగంతోని ఆ లారీని ఢీకొట్టిండు. మొత్తం కార్ అంతా నుజ్జు నుజ్జు అయిపోయింది. పైన ఉన్నటువంటి ఈ కార్ టాప్ ఏదైతే ఉంటుందో మొత్తం లారీకి పూర్తిగా, అంటే లారీ ఒక రకంగా గుంజుకొని పోయింది అని మనకు స్పష్టంగా ఈ విజువల్ ద్వారా అర్థమవుతుంది. మొత్తం సీరియస్ కండిషన్లో ఉన్నారు డ్రైవరు, అట్లాగే ఇద్దరు మహిళలు. వాళ్ళు ఏ పని కోసం పాపం ఎటు నుంచి ఎటు పోతుండ్రో తెలియదు, కానీ ఏమైపోయింది అని అంటే ఇప్పుడు కార్ ఏమో గమనించుకోలేదు, అంటే కంట్రోల్ చేయలేనటువంటి పరిస్థితిలో ఎయిటీ స్పీడ్లో ఉన్నాడు కాబట్టి ఆయన కంట్రోల్ చేయలేకపోయిండు. లారీ డ్రైవర్ ఏమో ఏమీ గమనించకుండా అటు ఇటు చూడకుండానే మెయిన్ రోడ్ ఎక్కిండు. ఇప్పుడు స్పీడే వల్లనే కారు ఏమైపోయింది, ఒక్కసారి లారీని అబ్జర్వ్ చేయకుండా కారు వెళ్ళి లారీని ఢీకొట్టింది. ఢీకొడితే లారీ కల్వర్ట్కి తగిలి ఆ తర్వాత ఎటువైపు అయితే హైదరాబాద్ వైపే వచ్చేటటువంటి కారు పూర్తిగా టర్న్ అయిపోయి మళ్ళీ అచ్చంపేట వైపు టర్న్ అయింది కారు అని అంటే ఇమాజిన్ చేసుకోండి, అంటే ఎన్నిసార్లు అది తిరిగి ఉంటుంది కారు రోడ్ మీద అనేది.
సో అసలు కార్ జర్నీ కాదు, రోడ్డు జర్నీ అన్నా భయం అయిపోయింది, ట్రైన్ జర్నీ అన్నా భయం అయిపోయింది, ఇక ఏరోప్లేన్లో జర్నీ అన్నా భయం అయిపోయింది. ఏడ చూడు ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి. ఈ మధ్య మీకు తెలుసు, దాన్ని కూడా చాలామంది ఇంకెందుకురా బాబు అసలు జర్నీయే బంద్ చేస్తే బేఫికరు, ఇంట్లో కూర్చుంటేనే సేఫ్ రా నాయన అన్న పరిస్థితికి వచ్చిండ్రు జనాలు కూడా. కొన్ని రోజుల పాటు అన్ని వాయిదా వేసుకోవడం బెటరు, ఏ జర్నీ చేసినా కూడా సేఫ్ లేదు అన్న సిచ్యువేషన్కి వచ్చిండ్రు. సో అట్లాంటి పరిస్థితి మనకు కనిపిస్తోంది ఏదో ఒక చోట. ఇప్పుడు బస్ యాక్సిడెంట్ అయిందా, అయిన తర్వాత మళ్ళీ ఏమైనా ఆగినాయా అంటే కాదు. ఏపీలో ఒక బస్ యాక్సిడెంట్ జరిగింది. ఇవాళ మళ్ళా కూడా వికారాబాద్ దగ్గర ఒక బస్సు లారీ ఆల్మోస్ట్ ఢీ కొడుతుండే ఇట్లా మలుపు దగ్గర. అదృష్టం బాగుంది కాబట్టి ఏమీ కాలే, ఆల్ ఆఫ్ సడన్ బ్రేక్ వేసిండ్రు, జస్ట్ టచ్ అయింది అంటే లారీ అట్లాగే బస్సు టచ్ అయినాయి అంతే. కొద్దిగా స్పీడ్ ఉన్నా అంతే, ఇక ఎన్ని ప్రాణాలు పోవునో ఎంతమందికి గాయాలవునో. ఇట్లా రోడ్డు ప్రమాదాలలో ప్రాణాలు కోల్పోతున్న వాళ్ళ సంఖ్య భయంకరంగా ఉంటుంది. ఇక గాయాలైన వాళ్ళ పరిస్థితి అయితే ఇక లెక్క అసలు చెప్పనవసరం లేదు. ఆ గాయాలు కూడా పాపం లాంగ్ రన్లో వాళ్ళకి చాలా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. వాటి గురించి అసలు మనకి ఇన్ఫర్మేషన్ కూడా ఉండదు. అప్పుడు ఆ మట్టుకి ఆ యాక్సిడెంట్లో ఆ గాయాలైనా ఓకే తరలించాను, చనిపోయినరు అంటే ఆ చనిపోయినరు అక్కడి వరకే, ఆ తర్వాత వెరీ నార్మల్. వీటన్నిటి మీద కూడా నిజంగానే అంటే పబ్లిక్లో మాట్లాడుకోవడం వరకు మాత్రమే కానీ మరి మనం కూడా ఇంత స్పీడ్ పోతున్నాం, స్పీడ్ పోవద్దు, కొంచెం కంట్రోల్గా పోవాలి, ఇట్లాంటివి మనం మనమే తెలుసుకుంటే ఇవన్నిటిని కూడా అరికట్టే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు లాస్ట్కి వస్తే చాలా కుటుంబాలు ఆగమైపోతున్నాయి. ఇప్పుడు ఇద్దరు లేడీస్ ఎవరైతే ఈ కారులో జర్నీ చేస్తున్నారో తీవ్ర గాయాలైనాయట. ఆ కార్ చూస్తేనే అర్థమవుతుంది ఎంత భయంకరంగా ఇవి రెండు కూడా ఢీ కొట్టుకున్నాయి అనేది. కార్ షేపే అవుట్ అయింది. ఈ వెనకాలన్న లేడీస్ది బ్యాగులు కానీ చెప్పులు కానీ వాళ్ళు క్యారీ చేస్తున్నటువంటి వస్తువులు కానీ మొత్తం చెల్లాచెదరైపోయినాయి. బ్లడ్ స్టెయిన్స్ కనిపిస్తున్నాయి ఆ సీట్ల మీద. ఇక డ్రైవర్ పరిస్థితి అయితే చాలా విషమంగా ఉందట. వీళ్ళు ఎటు నుంచి ఎటు పోతున్నారో ఏ అవసరాలకు పోతున్నారో తెలియదు కానీ లాస్ట్కి వస్తే వాళ్ళని హుటాహుటిన ఇప్పుడు ఎటు హైదరాబాద్కి తరలించిండ్రు. ట్రీట్మెంట్ అయితే కొనసాగుతోంది. లారీ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో ఆ లారీ డ్రైవర్ పారిపోలేడట. ఇప్పుడు పోలీసుల అదుపులో లారీ డ్రైవర్ ఉన్నాడు. మరి అక్కడ సీసీ కెమెరా ఉన్నాయా లేకపోతే అసలు అక్కడ ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఎవరైనా చూసిర్రా, వాళ్ళందరినీ కూడా తీసుకున్న తర్వాత కేసు అయితే ఫైల్ చేసి దర్యాప్తు అయితే స్టార్ట్ చేసే అవకాశం అయితే కనిపిస్తోంది. కానీ రోడ్ యాక్సిడెంట్ అనే పదం వింటేనే భయపడిపోయే పరిస్థితి వచ్చింది. ఇది అట్లాంటి ఇన్సిడెంటే అనుకోవచ్చు. ఈరోజు శ్రీశైలం హైవే మీద మరో భయంకరమైన యాక్సిడెంట్ అయితే జరిగింది.